సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది హీరోలు ఉన్నా కూడా ఇక్కడ కొంతమందికి మాత్రమే చాలా ఎక్కువ క్రేజ్ అనేది దక్కుతోంది. వాళ్ళు చేసిన సినిమాల వల్ల కానీ, వాళ్ళ వ్యక్తిత్వం వల్ల కానీ, వాళ్ళు సమాజానికి చేసే సేవ వల్ల కానీ, ఏ కారణం చేతైనా ఇక్కడ ఒక హీరో చాలా మంది అభిమానుల చేత కీర్తించబడడం అనేది నిజంగా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇక నిజానికి హీరో లైఫ్ అనేది చాలా లగ్జరీ లైఫ్. అందుకే చాలా మంది సామాన్య జనాలు సైతం అలాంటి లైఫ్ని పొందడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ లాంటి ఒక స్టార్ హీరో ఇండస్ట్రీలో పీక్ స్టేజ్లో ఉన్నా కూడా అవన్నీ వదిలేసి జనసేన అనే పార్టీని పెట్టి జనానికి సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా తీవ్రంగా కష్టపడుతున్నారు. ఇక మరో పదిహేను రోజుల్లో ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ తనదైన రీతిలో క్యాంపెయినింగ్ నిర్వహిస్తున్నారు. ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ హీరోగా క్రిష్ డైరెక్షన్లో వస్తున్న hari hara veera mallu సినిమా గత నాలుగు సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయింది. అయినప్పటికీ ఈ సినిమా నుంచి ఒక glimpse అయితే వచ్చింది. ఇప్పటి వరకు టీజర్ కానీ ట్రైలర్ కానీ ఏమీ వదలలేదు. ఇక శ్రీరామనవమి పండగ సందర్భంగా hari hara veera mallu సినిమా తొందరలోనే రాబోతుందనే ఒక హింట్ ఇస్తూ ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు. అయినప్పటికీ కూడా ప్రేక్షకులకి పెద్దగా కిక్ అయితే ఇవ్వలేదు. కానీ ఆగిపోయిందనుకున్న సినిమా తాలూకు పోస్టర్ని చూసి పవన్ కళ్యాణ్ అభిమానులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం సినిమా యూనిట్ తన ట్విట్టర్ ఖాతా ద్వారా హరిహర వీరమల్లుకు సంబంధించిన టీజర్ని మే రెండో తేదీ ఉదయం తొమ్మిది గంటలకి రిలీజ్ చేయబోతున్నట్టు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఇక ఈ ఒక్క అప్డేట్తో పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాకి సంబంధించిన టీజర్ని వదలడం ఏంటి అని కొందరు వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తున్నారు. నిజానికి ధర్మం కోసం యుద్ధం అంటూ రాబోయే టీజర్ వెనక అసలు కారణం ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ ధర్మం పక్షాన నిలబడ్డారు, అందువల్లే దానికోసమే యుద్ధం చేస్తున్నారు. ఇక ఎన్నికల యుద్ధంలో తనని గెలిపిస్తే ధర్మం నాలుగు పాదాలపైన నడుస్తుందనే ఉద్దేశంతో జనాలు భావిస్తారనే కాన్సెప్ట్తోనే ఈ టీజర్ని రిలీజ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి టీజర్ రిలీజ్ అయితే కానీ ఇది పవన్ కళ్యాణ్ పొలిటికల్ కెరియర్కి ఉపయోగపడుతుందా లేదా అనేది తెలుస్తుంది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.